ఇక మా అమ్మ క్రిస్టియన్, క్రిస్టియన్ మా అమ్మ, నేను హిందువు. ఆమె కూడా ఫస్ట్ హిందువే ఉండే, క్రిస్టియన్లకు మార్చిర్రు. ఎవరు మార్చిర్రే?
ఏం మార్చారంటే ఇక అట్లా.
క్రిస్టియన్, క్రిస్టియన్ ఈమె. నువ్వు క్రిస్టియన్ వా హిందువా?
క్రిస్టియన్సే, ఈ బాప్తిసం తీసుకున్నాక క్రిస్టియన్.
అట్లా కాదే, మనం ఉండేది ఇండియాలో, ఇండియా బువ్వ తింటున్నాం, ఇండియాలో గాలి పీలుస్తాం, ఇండియాలో నీళ్ళు తాగుతాను. ఒకరిని కొట్టి ఒకరి పేరు చెప్పుడవుతుంది కానీ మీ బతుకు పరిస్థితి.
అయితే మనం
ఇప్పుడు మీ అయ్య పేరు చెప్పినట్టు లేదు, నువ్వు ఎవ్వందో చెప్పినట్టున్నది తెలుసా నీకు అది?
ఇప్పుడు అందరూ అదే కదరా.
అందరూ అది ఎందుకు అవుతారు? నీ అసోటోళ్ళు అవుతారు. గట్ల కాదే, అట్లా అయ్యేవనిపించదా ఒకటి కొట్టి ఒకటి పేరు చెప్తే?
ఏమో చెప్తారా?
అట్లనేనే.
ఆ.
ఇప్పుడు మన దేశం ఏంది?
ఉమ్.
భారతదేశం. నువ్వే ఇప్పుడు ఎట్లా బతుకుతావు? క్రిస్టియన్, క్రిస్టియన్ అంటే ఎక్కడ, ఏ ఏ దేశం మతం అది? మనది కాదు అది, మనది కాదు, మన దేశం కాదు, మన లెక్క కాదు అది.
నాకే తెలుసు అటనా. ఆ.
ఇప్పుడు నువ్వు దాంట్లో బతుకుతావు. మరి అలా తిండి పెడతారా? వాళ్ళు ఏం పెట్టారు. ఈయనే తినాలి, ఈయనే ఉండాలి, ఈడ మనుషులు ఈడ మనుషులు చేసిందే తినాలి. అన్నీ ఇక్కడి పేరేమో వాంది అంటే అర్థమైందా? ఈడ మీ అయ్య పేరునే మార్చేస్తాను నువ్వు, తెలుసా నీకు? Hi friends, welcome to my channel Kirrak Kaka. కన్మార్కి వచ్చిన ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చిన, నైట్ వచ్చిన. ఏంటంటే దసరాకు మా పిల్లల్ని ఇంటికాడ వదిలేద్దామని వచ్చిన, ఇక వదిలేసి వెళ్ళిపోయినాం ఆ రోజు. ఇప్పుడు అయిపోయింది పండుగ, దసరా అయిపోయింది. ఇవాళ తీసుకుపోవడానికి వచ్చిన, ఇప్పుడు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మా ఇల్లు ఎట్లుందో. ఇక్కడ లొకేషన్ బాగుంటుంది ఫ్రెండ్స్, తెలుసు కదా. సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది. సిటీలో ఉండే వస్తారు కదా, అలాగైతే మస్తు అనిపిస్తుంది. ఏంటంటే మొత్తం ప్యూర్ ఎయిర్, ప్యూర్ ఎయిర్ ఉంటుంది ఇలా. నో స్మెల్, బ్యాడ్ స్మెల్ ఉండదు. స్వచ్ఛమైన గాలి వీస్తూ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది, మంచిగా పచ్చదనం. చూడండి, అది మా ఇల్లు, మా ఇల్లు అది. ఇప్పుడు ఏంటంటే మేము ఊరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, అంటే హైదరాబాద్కి వెళ్తున్నాం. నైట్ వచ్చినాం, ఇక ఇప్పుడు వెళ్ళ ఏమంటారు పోవాలి. మా అమ్మ చికెన్ గికెన్ తెచ్చింది, మంచిగా అంటి పెట్టింది. మా పిల్లలకి కారపూస గీరాపూస ఏందేదో స్వీట్లు గీట్లు అన్నీ బాగానే చేసి పెట్టింది. ఇక ఇప్పుడైతే ఇక మా వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇక పోదాం, ఇక హైదరాబాద్కు సాయంత్రం వరకు రీచ్ అవుతాం ఇలా. ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అవుతుంది. ఈ మధ్యలో వీడియో చేసుడు అవుతుంది, వీడియోలు చేసి అసలు అవుతలేదు ఫ్రెండ్స్, ఫుల్ డిస్టర్బెన్స్ ఉండే. ఇంకా ఇప్పుడు చేయాలా.
కోతులు కురుకు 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 అంటున్నాయి. అబ్బా ఇది పోదామా? అయిపోయిందా? పోదాం ఫ్రెండ్స్. పట్టుకోరి, మంచం మీద పెడతారా?
ఏం లేకపోతే
బెడ్షీట్ లోపలే
ఏది నేను పట్టుకుంటాను.
లోపలే.
దా కోదాడ మీద ఉంది, నెత్తి మీద.
ఉమ్.
దా దారి
డోర్ వేయలేదు ఇది. తాత పోయేస్తాం, తాత పోయేస్తాను.
నువ్వు సాయి సాయంత్రం ఉండు బయట, ఆమె బయట లోపల పడిపోయింది పోతున్నది.
బాయ్.
దా. ఇక మా అమ్మ క్రిస్టియన్, క్రిస్టియన్ మా అమ్మ, నేను హిందువు. ఆమె కూడా ఫస్ట్ హిందువే ఉండే, క్రిస్టియన్లకు మార్చిర్రు. ఎవరు మార్చిర్రే?
ఏం మార్చారంటే ఇక అట్లా.
క్రిస్టియన్, క్రిస్టియన్ ఈమె. నువ్వు క్రిస్టియన్ వా హిందువా?
అంటే ఈ బాతిసం తీసుకున్నాం
అట్లా కాదే, మనం ఉండేది ఇండియాలో, ఇండియా బువ్వ తింటాం, ఇండియాలో గాలి పీలుస్తాం, ఇండియాలో నీళ్ళు తాగుతాను. ఒకరిని కొట్టి ఒకరి పేరు ఎప్పుడైతుంది కానీ మీ బతుకు పరిస్థితి.
అయితే మనం
ఇప్పుడు మీ అయ్య పేరు చెప్పినట్టు లేదు, నువ్వు ఎవ్వందో చెప్పినట్టున్నది తెలుసా నీకు అది?
ఇప్పుడు అందరూ అదే కదరా.
అందరూ అది ఎందుకు అవుతారు? నీ అసోటోళ్ళు అవుతారు. గట్ల కాదే, అట్లా ఏమనిపించదా ఒకటి కొట్టి ఒకటి పేరు చెప్తే?
ఏమో చెప్తారా?
అట్లనేనే.
ఆ.
ఇప్పుడు మన దేశం ఏంది?
ఉమ్.
భారతదేశం. నువ్వే ఇప్పుడు ఎట్లా బతుకుతావు? క్రిస్టియన్, క్రిస్టియన్ అంటే ఎక్కడ, ఏ ఏ దేశం మతం అది? మనది కాదు అది, మనది కాదు, మన దేశం కాదు, మన లెక్క కాదు అది.
నాకే తెలుసు అట్టనా. ఆ.
ఇప్పుడు నువ్వు దాంట్లో బతుకుతావు. మరి అలా తిండి పెడతారా? వాళ్ళు ఏం పెట్టారు? ఈయనే తినాలి, ఈయనే ఉండాలి, ఈడ మనుషులు ఈడ మనుషులు చేసిందే తినాలి. అన్నీ ఇక్కడి పేరేమో వాంది అంటే అర్థమైందా? ఈడ మీ అయ్య పేరునే మార్చేస్తాను నువ్వు, తెలుసా నీకు? ఎట్లా ఇచ్చిన ఫ్రెండ్స్ మా అమ్మకి ఖర్చులకు ఇచ్చినా చూసినారా? అది వాస్తవానికి అయితే లెక్క అదే.
ఫోన్ మంచిగా
ఒక డాడీ పుట్టి ఒక డాడీ పేరు చెప్పినట్టే. అట్లా మనం మన
అత్త నువ్వు వచ్చి నన్ను నువ్వు ఇవాళ పోతావా పోవా?
అంతే కదమ్మా, ఒకరిని పుట్టి ఒకరి పేరు చెప్పినట్టు లేదా?
అవు. ఉమ్, ఉమ్.
ఇక మేమైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. నా మంద ఇదంతా. హాయ్ చెప్పురు బిడ్డ.
Hi friends. Hi friends.
Video ఇక రోడ్డు మీదకి ఎక్కి మనం తెలుసు కదా, బండి మీద బండ్ల మీద వీడియోలు చేస్తాం, బండ్ల మీద నడుచుకుంటూనే పోతాం. ఇప్పుడు ఈడ నడుచుకుంటూనే వీడియో చేస్తాం. ఇట్లా పోతాం. ఇప్పుడు ఈ తొవ్వలకి వెళ్ళి పోతాం. ఆయన కథ వల్ల ఇదంతా నాకు ఒకటి అర్థం కాదు ఫ్రెండ్స్. అవునే అమ్మ, ఇంత మంచి రోడ్డు ఎందుకు ఖరాబ్ అయింది? ఇట్లా దా దా ఇటు రారి, ఇటు రాయమ్మ నువ్వు. ఈ రోడ్డు ఉంది కదా ఫ్రెండ్స్, ఒక క్వారీ వాడు క్వారీ నడుస్తుంది అన్నట్టు ఇక్కడ. ఇది మొత్తం గవర్నమెంట్ డాంబర్ రోడ్డు. మరి లంచాలు ఇచ్చిండా తెలియదు, మరి వాడు ఏం చేసిండో తెలియదు. ఈ రోడ్డు మాత్రం బీభత్సంగా ఇట్లా వాడుతున్నాడు అంతేగానే. మరి ఎవరికి ఎంత ముఠ అయిపోయిందో తెలియదు. ఇది పబ్లిక్ డాంబర్ రోడ్డు. మరి పబ్లిక్ డాంబర్ రోడ్డు ఇట్లా ఏ నీకే ఏ గవర్నమెంట్కి అంటే గవర్నమెంట్లో ఉన్న అధికారులు ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికి ఎవరికి ఎంత ఎంత ముట్టినాయి అనేది తెలియదు. ఇక ఇది పబ్లిక్ ప్రాపర్టీ ఇది. అర్థమైందా ఫ్రెండ్స్? పబ్లిక్ ప్రాపర్టీని ఈ రకంగా ఈ రేంజ్లో వాడతారంటే చూడండి. ఇగో టిప్పర్లు ఇట్లా వస్తాయి, ఇట్లాంటి టిప్పర్లు వస్తాయి. ఆ టిప్పర్లు మొత్తం రోడ్ అంతా డాంబర్ రోడ్ ఉన్నది, ఇప్పుడు కచ్చా రోడ్ అయిపోయింది. అసలు ఇక్కడ డాంబర్ రోడ్ ఉన్నట్టు కూడా లేదు. ఒకనొక వీడియోలల్లో డాంబర్ రోడ్ ఉన్న వీడియోలు కూడా ఉన్నాయి నా ఛానల్లో, చూపిస్తా. అంతే కదమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఆ క్వారీ ఓనర్ గాడు ఇవన్నీ ఓన్ ఇచ్చి చేసినట్టే కదా. తెలుసా తెలియదా నీకు ఏమన్నా అర్థమయ్యా అంటున్నా లేదా?
అర్థం లంచం లేని దేవుడు
మరి ఇంత మంచి road, government road, public road ఈ రకం ఖరాబ్ అవుతుందంటే ఎవడు ఎందుకు పట్టించుకుంటలేడు చెప్పరు ఫ్రెండ్స్. ఇది గట్టుదురపల్లి దగ్గర ఉంటుంది, పొలంపల్లి పోయే డాంబర్ రోడ్ ఇది. పబ్లిక్ కోసం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కోసం పెట్టిన రోడ్డు. ఇక్కడ నుంచి ఎంత అంటే ఒక పది కిలోమీటర్ ఉంటుందనే రోడ్డు రోడ్డు మీద నుంచి
ఉంటుంది.
పది కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక ఐదారు కిలోమీటర్లు వేసుకోర్రి. అన్ని కిలోమీటర్ల దాకా ఈ రోడ్డు ఇట్లనే ఖరాబ్ ఉన్నది. చూపిస్తా చూడండి, ఇట్లనే ఉన్నది. ఇది లెక్క. ఈ రోడ్డు గురించి అడిగేటోడు లేడు, మాట్లాడేటోడు లేడు. ఏం నడుస్తుంది మరి? పబ్లిక్ పబ్లిక్ కోసం వేసిరా లేకపోతే ఈయన కోసం వేసిరా? వాళ్ళ కోసం వేసిరమ్మా?
పబ్లిక్ కోసం వేసారు మాకు గవర్నమెంట్ వాడు వాడుకుంటాం.
మరి ఎవరు వాడతాను ఇప్పుడు దీన్ని? ఇప్పుడు అది గవర్నమెంట్ ఉంది ఎందుకైతే? ఆ బండ క్వారీ గవర్నమెంట్ ఉందా?
కాదు,
మరి గవర్నమెంట్ ఉందంటావు.
ప్రైవేటే.
గవర్నమెంట్ వాళ్ళు అంటే గవర్నమెంట్ వాళ్ళు క్వారీలు చేయరు. మరి వాడు ఎవడు, ఆ కథ ఏంది, ఈ రోడ్ కథ ఏంది?
అనేది నాకు అర్థమవుతలే. ఇది మానకొండూరు మండలికి వస్తుంది. ఇంత మంచి రోడ్డు ఇట్లా ఖరాబ్ చేసి పబ్లిక్ చూడండి, ఇట్లా బండ్లు ఖరాబ్ అయిపోతాయి. ఇగో ఇట్లా పోతా అంటే బండ్లు ఖరాబ్ అయిపోతాయి. పది సంవత్సరాలు వచ్చేది ఐదారు సంవత్సరాలు వస్తాయి బండ్లు, అర్థమైందా? ఇక అట్లా పబ్లిక్ వస్తువులు అయితే ఖరాబ్ అవుతాయి కదా. ఇంత దారుణమైన మంచి గవర్నమెంట్ మంచి రోడ్డు వేసింది, ఈడ కూడా ఈ రకమైన రోడ్డు చేసిండు. ఇగో ఇట్లా మొత్తం తిరుగుతూనే ఉండే బండ్లు. చెప్పమ్మా, ఈ రాత్రి లేదు పగలు లేదు,
లేదు పగలేదు కాలం వచ్చేది.
ఇగో ఇవన్నీ లారీలు తిరుగుతూనే ఉంటాయి. ఈ లారీలో అని ఈ లారీ అసలు ఈడెవ్వడు.
రాత్రి రావాలంటే కూడా భయం. రావాలంటే తిరుగుతూనే ఉంటాయి.
ఇగో ఈ రోడ్డు చూడండి ఇట్లుంటుంది ఫ్రెండ్స్. మరి ఇది దీని పరిస్థితి ఏంది, దీని కథ ఏంది? వాడు సపరేట్ రోడ్ వేయించుకోవాలి కొనుక్కొని. ఈ పబ్లిక్ని ఇబ్బంది పెట్టుడు కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం. ఓకేనా? ఈ లారీలు అయితే తిరుగుతూనే ఉంటాయి. చూసిరు కదా ఇప్పుడు వీడియో చూసినంత సేపట్లో ఎన్ని లారీలు వచ్చినాయో. ఇక్కడ మన చూడండి వీళ్ళు బొందలు. మనం చెప్పాలనుకునేది ఏంటంటే పబ్లిక్ కోసం వేసిన దాన్ని ఇంత ఘోరంగా తయారు చేసి పబ్లిక్ని ఇబ్బందుల పాలు చేస్తారు అని చెప్తున్నా. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ రోడ్ను మళ్ళా ఇంతకుముందు ఎంత మంచిగా ఉండేనో డాంబర్ రోడ్డు, అలాంటి రోడే మళ్ళీ ఇక్కడ ఉండాలని నేను గవర్నమెంట్ అధికారులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మానకొండూరు గట్టుదన్నపల్లి దగ్గర పొలంపల్లి పోయే రూట్ ఇది. ఓకేనా? చూడుర్రి, లైక్ చేయరి, ఇక ఏం చేస్తారు చేయరి. ఈ రోడ్డు చూడండి. చూసిరా ఫ్రెండ్స్, ఐదారు కిలోమీటర్ల రోడ్డు మొత్తం ఇట్లనే ఖరాబ్ చేసేది. ఓకే ఫ్రెండ్స్, ఇక మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోని ఏం చేయాలో కూడా నేను చెప్పనవసరం లేదు, మీకు అర్థమైంది అనుకుంటా. లైక్ చేసి షేర్ చేయాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. పడాక మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy, bye bye. Puri
bye Bye friends.
Bye friends.
నీకు మంచి రోడ్ వస్తుంది, మంచి రోడ్ వచ్చే టైం వచ్చింది తీయమ్మ. మా అమ్మ ఈ రోడ్డు మీద వెళ్ళి ఊరికే అటు ఇటు నడుచుకుంటూ పోతుంది.
ఇదే బాట మరి రోజు.
ఇంకా
ఇంకేం
ఇంకేం లేదా ఆమె?
బాయ్ బాయ్ మళ్ళా.
Bye.
Okay friends, ఇక మీ వంతు పని మీరు చేసేది.
Okay
ఇక కామెంట్లు పెట్టేటోళ్ళు కామెంట్లు పెట్టరు, ఎట్లా చేసేటోళ్ళు అట్లా చేయరు.
Bye friends.
okay.
Bye.